Hi friends, welcome back to our channel bhavanivlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము కూడా బాగున్నాం. మీరు కూడా బాగుండాలనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అనమాట. ఈ వీడియో ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ ప్లీజ్ మా ఛానల్ లైక్ చేసి షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు ఫ్రెండ్స్, ఓకేనా? కామెంట్ కూడా పెట్టండి. ఇదైతే మార్నింగ్ అనమాట. ఎండ చూడండి ఎట్లా వచ్చిందో లోపలికి. కిచెన్లో ఎప్పుడు ఇట్లనే కొడుతుంది ఎండ పొద్దున్నే. ఇంకా మా బాబు పాప ఇద్దరు లేసిరనమాట. ఇంకా నేను గిన్నెలు తోమినా వాళ్ళు లేసిరు. వాళ్ళు లేసేసరికి టిఫిన్ చేసి ఉంటే ఏం కాదు, లేకపోతే ఇక చిక్కా చిక్కా చేస్తారనమాట. దోశ చేద్దామనేసి ఇంకా ఫ్రిడ్జ్లో నుంచి అయితే తీసిన అది పిండి, దోశ పిండి. గిన్నెలు మొత్తం అయితే కడిగేసి మంచిగా నీళ్ళు పోతాయి కదా అనేసి పెట్టేసుకున్నా. అలా పెట్టేసుకుని ఇంకా వీడియో తీద్దామనేసి గుర్తుకొచ్చి తీద్దామని తీస్తున్నాను అనమాట. మార్నింగ్ అనమాట దోశ అయితే వేస్తున్నా అని చెప్పిన కదా, బాగా చిక్కగా ఉన్నది అది. ఇంకా అందుకే వాటర్ పోసి కొద్దిసేపు తిప్పుతామనేసి తిప్పుతా ఉన్నా. మీరేం తిన్నారు మార్నింగ్ టిఫిన్ ఏంటి అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇక చట్నీ ఇంకా ఏమైతే నేను అన్నీ ఇక పొద్దున్నే పట్టేసుకుంటాను అనమాట. కొంతమంది నైట్ పట్టి ఉంచుకుంటారు కదా, అట్లా కాకుండా ఇక నైటే మార్నింగే పట్టేసుకుంటా. పచ్చడి కూడా <laughs> దోశ మొత్తం మాడింది ఫస్ట్ ఇది. ఇక మంచి రావట్లే అనమాట ఎందుకో మరి. ఇక ఇంకా పోస్తూ ఉంటే అప్పుడు మంచిగా వచ్చినాయి. నేను మంచిగా చేస్తాను దోశ, మంచిగానే వస్తాయి, కానీ ఎందుకో మరి రావట్లేదు. వాటర్ చల్లుకుంటూ చేస్తూ ఉంటాను అనమాట. మరి ఆనియన్ కూడా రాసినప్పుడు కూడా సరిగా రాలే, మరి ఎందుకో ఏమో తెలియదు. ఇంక తర్వాతకి మళ్ళీ ఏం చేసిన అంటే సిమ్లో పెట్టిన అనమాట. గ్యాస్ బాగా హైలో ఉంది బాగా, అందుకే మాడిపోతున్నాయేమో అనిపించి తర్వాతకి పడేద్దాంలే అనేసి అట్లనే పెట్టేసుకున్నా గిన్నెలో. ఎందుకంటే మళ్ళీ గ్యాస్ ఆడ కాలుతూ ఉంది కదా, అందుకనేసి ఇక స్పీడ్ స్పీడ్గా అయితే చేస్తూ ఉన్నా. పిల్లలు కూడా లేసిరు, ఏడుస్తూ ఉంటారు, వాళ్ళకి బ్రష్ చేపియాలి. మళ్ళీ బ్రష్ ముందే చేయించి ఉన్నాం అనుకో ఇంకా వాళ్ళు టిఫిన్ కోసం అల్లరి చేస్తారని నేను టిఫిన్ చేసినాక మొత్తం అయిపోయినాకనే వాళ్ళకైతే బ్రష్ అయితే చేపిస్తా. చేపించి ఇంకా పెడతానన్నమాట వాళ్ళకి. పాప అయితే లేసే ఉంది, అటు ఇటు తిరుగుతూ ఉంది పాప. ఇంకా మా హస్బెండ్ అయితే పొద్దున్నే వెళ్ళిపోయిండు అనమాట షాప్కి. మేము లేవని కూడా లేవలే, ఇంకా అప్పటికే వెళ్ళిపోయిండు షాప్కి. ఎప్పుడో ఒకసారి ఉంటాడు అనమాట మార్నింగ్ కొద్దిసేపు, అంతేగాని ఉండడు. టిఫిన్ అయిందని ఫోన్ చేసి చెప్తే వచ్చి తిని స్నానం ఇంకా చేసి తినేసి వెళ్ళిపోతాడు అనమాట. ఇంకా దోశలు అయితే పర్లేదు ఇప్పుడు మంచిగానే వస్తూ ఉన్నాయి.
మీరేం చేసుకున్నారు మార్నింగ్ అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, ఓకేనా ఫ్రెండ్స్. దోశలు అయితే ఇక అయిపోయినాయి. చట్నీ కూడా పట్టేసుకున్నా, పొద్దున్నే పట్టేసుకుంటే మంచిగా ఉంటుంది ఫ్రెష్గా చట్నీ అనేసి ఇక పట్టేసిన. నేను ఎప్పుడు ఏ టిఫిన్ చేసినా కూడా టిఫిన్ అందులో చట్నీ అనేది పొద్దున్నే పడతాను, నైట్ అస్సలు పట్టి పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టాను. పొద్దున్నే టిఫిన్ ఏం చేసినా కూడా మార్నింగే చేసి అయితే పెట్టేసుకుంటా. ఇంకా ఒక పక్క ఏమో పాలు వచ్చినాయి, పాలు అయితే ఒక సైడ్ పెట్టిన, చాయ్ ఒక సైడ్ అయితే పెట్టిన. ఇంకా నేను కూడా వెళ్ళి బ్రష్ చేద్దామనేసి ఇంకా చాయ్ కూడా అయితే పెట్టేసుకుంటున్నాను. అది కొద్దిసేపు మరిగితే ఇక పక్కకైతే పెట్టేసుకుంటే అయిపోతుంది కదా అని రెండు అయితే పెట్టేసిన. టిఫిన్ అయితే ఇక అయిపోయింది అనమాట. దోశలు అయితే హాట్ బాక్స్ అలాంటివి అయితే ఏం లేవు ఇంట్లో. ఇంకా చట్నీ అయితే అందులోనే ఉందన్నమాట. ఇక మేము బ్రష్ చేసినాం, పెట్టేసుకున్నాం కూడా. అట్లనే చాయ్ తాగుదామనేసి ఇంకా చాయ్ తాగుదామనేసి చాయ్ వేడి చేసుకుంటున్నా. టిఫిన్ తినేసినాం, పిల్లలకు పెట్టేసిన, నేను కూడా తినేసిన. ఇంకా చాయ్ వేడిగానే ఉంది, తాగుదామనేసి చాయ్ అయితే పోసుకుంటున్నా. ఇంతే ఫ్రెండ్స్ వీడియో అయితే. Bye bye.